హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి ఈరోజు మొదలుకొని వచ్చే శనివారం వరకు, అంటే 16వ తారీఖు డిసెంబర్, 22వ తారీఖు డిసెంబర్ వరకు మరి ఎవరి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా చాలా thanks. మా ఛానల్ ఇప్పటి వరకు మీ అందరి ప్రోత్సాహం వల్ల నా ఛానల్ ఇప్పటి వరకు మరి 50,000 రీచ్ కాబోతుంది. సో ఫ్రెండ్స్, మరి 50,000 రీచ్ కాబోతున్న సందర్భంగా మీ అందరికీ, ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారందరికీ నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. అలాగే ప్రోత్సహించండి, ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. కర్కాటకంలో రాహువు, తులలో శుక్రుడు, వృశ్చికంలో బుధ గురులు, ధనుసులో రవి శని, మకరంలో కేతువు, కుంభంలో కుజుడు, మీన మేష వృషభ మిథునంలో చంద్రుడు. 16న ధనుర్ప్రవేశం, 18న mukkoti ejadashi, 22న దత్త జయంతి. ఈ ముఖ్యమైన పనులకు పూర్ణిమ శనివారం శుభదాయకం. ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే ముందుగా మేషరాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. మనోధైర్యంతో ముందుకు సాగండి. మీ కృషి త్వరలో ఫలించే అవకాశాలు ఈ వారంలో కనిపిస్తున్నాయి. కొత్త పనులు ఏవైతే ఉన్నాయో అవి ప్రారంభిస్తారు. రోజువారీ ఖర్చులే ఉంటాయి మీకు. సకాలంలో చెల్లింపులు జరుపుతారు. రసీదులు, పత్రాలు జాగ్రత్తగా ఉంచుకోండి. ఆది సోమవారాల్లో శ్రమ ఆధిక్యత మినహా ఫలితం ఏది ఉండదు. సంప్రదింపులు వాయిదా పడతాయి. ఆలోచనలు నిలకడగా ఉండవు. అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవి చేజారిపోతాయి. ప్రియతముల ఆరోగ్యం కుదుటపడుతుంది.
శుభకార్యానికి హాజరవుతారు. బంధువుల ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. దైవకార్యానికి సన్నాహాలు సాగిస్తారు. కుటుంబీకుల మధ్య అవగాహన నెలకొంటుంది. సంతానం భవిష్యత్తుపై శ్రద్ధ వహించండి. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటూ ఉంటారు. ఇక కళా క్రీడాకారులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. వివాదాలు ఏవైతే ఉన్నావో అవన్నీ పరిష్కార దిశగా సాగుతాయి. ఇక రెండో రాశిగా మనం చూస్తే vrushaba rasi. బంధుమిత్రులతో విభేదిస్తారు. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. కొత్త వ్యాపకాలు సృష్టించుకుంటారు. ముఖ్యమైన పత్రాలు అందుతాయి. లక్ష్య సాధనకు మరింత శ్రమించాలి. మీరు మీ సమర్థతపై నమ్మకం పెంచుకోండి. సహాయం ఎవరిని ఆశించవద్దు. రుణ ఒత్తిళ్లు, ఖర్చులు అధికంగా కనిపిస్తున్నాయి. ఆదాయ మార్గాలు అన్వేషిస్తారు. పెద్దల జోక్యంతో ఒక సమస్య సానుకూలమవుతుంది. పనుల ప్రారంభంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఫోన్తో వచ్చే సందేశాలు కానీ ప్రకటనల పట్ల కానీ మీరు అప్రమత్తంగా ఉండాలి. వాటికి దూరంగా ఉంటే మంచిది. మంగళ బుధవారాల్లో పరిచయం లేని వారితో జాగ్రత్తగా ఉండండి. ప్రలోభాలు, మొహమాటాలకు పోవద్దు. ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. నిరుత్సాహం వీడి ఉద్యోగ యత్నాలు ఏవైతే ఉన్నాయో అవి సాగించాలి. సాంకేతిక రంగాల వారికి ఆశాజనకంగా ఉంది. సభలు, సమావేశాల్లో పాల్గొంటారు. ప్రయాణం ప్రశాంతంగా సాగుతుంది. ఇక మరొక రాశిగా చూస్తే mithuna rashi. పదవులు, సభ్యత్వాలు స్వీకరిస్తారు. బాధ్యతలు అధికమవుతాయి. సావకాశంగా పనులు పూర్తి చేస్తారు. ఖర్చులు అధికంగా కనిపిస్తున్నాయి. అయిన వారి కోసం విపరీతంగా వ్యయం చేస్తారు. పొగిడే వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ విషయాలు ఎవరికీ చెప్పవద్దు. వేడుకలను ఘనంగా చేస్తారు. మీ ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. బంధువులతో తెగిపోయిన సంబంధాలు తిరిగి బలపడతాయి. మీ ఉన్నతి కొంతమందికి అపోహ కలిగిస్తుంది. విమర్శలు, అభియోగాలు ఎదుర్కొంటారు. గురు శుక్రవారాల్లో మీ జోక్యం అనివార్యం. స్థిరాస్తి అమర్చుకోవాలనే ఆలోచన మీకు స్ఫురిస్తుంది. దైవ సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. సంతానం భవిష్యత్తుపై శ్రద్ధ చాలా అవసరం. వ్యాపారాలు ప్రోత్సాహకరంగా సాగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉంది. క్రీడా పోటీలు ఏవైతే ఉన్నావో అవి క్రీడాకారుల్ని నిరుత్సాహపరుస్తాయి. ఇక మరొక రాశి karkataka rasi. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడితే పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. వ్యవహారాలు ఏవైతే ఉన్నావో మీకు అవి అనుకూలంగా కనిపిస్తున్నాయి. మనోధైర్యంతో ముందుకు సాగండి. అవిశ్రాంతంగా శ్రమిస్తారు. పనులు సానుకూలమవుతాయి. ఒక సమాచారం మిమ్మల్ని ఆలోచింపజేస్తుంది. ఖర్చులు అంచనాలను మించుతాయి. ధనానికి ఇబ్బంది ఉండదు. లైసెన్సులు, పర్మిట్లు రెన్యువల్లో ఏకాగ్రత కనిపించాలి. శనివారం నాడు ఫోన్ లాంటి సందేశాలు, మెసేజ్ లాంటి సందేశాలను విశ్వసించకూడదు. విలువైన వస్తువులు, నగదు జాగ్రత్త. శుభకార్యానికి యత్నాలు సాగిస్తారు. ఒక సంబంధం ఆసక్తి కలిగిస్తుంది. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. చిన్ననాటి పరిచయస్తులు తారసపడతారు. గత సంఘటనలు కొత్త అనుభూతిని ఇస్తాయి. వేడుకల్లో పాల్గొంటారు. సంతానం అత్యుత్సాహాన్ని అదుపు చేయాలి. కోర్టు వాయిదాలకు హాజరవుతూ ఉంటారు. ఇక మరొక రాశిగా చూస్తే సింహరాశి. రుణ బాధల నుండి విముక్తి లభిస్తుంది. కష్టం అనుకున్న పనులు తేలికగా పూర్తి చేస్తారు. అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. ప్రతిభా పాటవాలు ఏవైతే ఉన్నావో అవి వెలుగులోకి వస్తాయి. కొత్త వ్యాపకాలను మీరే సృష్టించుకుంటారు. ధనలాభం, వస్త్రప్రాప్తి, వాహన యోగం ఉన్నాయి. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. చేతిలో ధనం నిలవదు. ఆది సోమవారాల్లో చెల్లింపుల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసర విషయాలు దూరంగా ఉంటే మంచిది. మీ సలహా సన్నిహితులకు లాభాన్ని ఇస్తుంది. స్వల్ప అస్వస్థతకు గురవుతారు. వైద్య సేవలు తప్పకుండా చేయించుకోవాలి. ఆహ్వానాలు, పత్రాలు అందుతాయి. తీర్థయాత్రలకు సన్నాహాలు సాగిస్తారు. సంతానం విజయం ఉత్సాహాన్ని ఇస్తుంది. శ్రీమతి లేక శ్రీవారి వైఖరిలో మార్పు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటూ ఉంటారు. షేర్లు అయితే ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి అనుకూలంగా ఉంది. ఇక మరొక రాశిగా చూస్తే kanya rasi. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. సన్నిహితులతో సంప్రదింపులు జరుపుతారు. కొన్ని విషయాలు ఊహించినట్టే జరుగుతాయి. ఆలోచనలు నిలకడగా ఉండవు. అనాలోచితంగా వ్యవహరించవద్దు. మీ శ్రీమతి సలహా తీసుకోండి. ఖర్చులు అధికంగా ఉన్నాయి. ఏదైతే మీకు ప్రయోజనకరం అనుకుంటున్నారో అది ప్రయోజనకరంగా ఉంది. పొదుపు ధనం అందుతుంది. పెట్టుబడులపై దృష్టి పెడతారు. ప్రైవేటు సంస్థల్లో మీరు మదుపు క్షేమం కాదు మీకు. పనులు వ్యవహారాలు స్వయంగా మీరే చూసుకోవాలి. మంగళ బుధవారాల్లో బంధుమిత్రులతో విభేదాలు తలెత్తుతాయి. అధికారులకు హోదాలో మార్పులు, స్థాన చలనం ఉంది. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. వృత్తి ఉపాధి పథకాల్లో రాణింపులు, అనుభవం గడిస్తారు. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆటంకాలను ధీటుగా ఎదుర్కొంటారు. భాగస్వామిక చర్చలు కొలిక్కి వస్తాయి. కళాకారులకు ప్రోత్సాహకరంగా ఉంది. ఇక మరొక రాశిగా చూస్తే tula rasi. సంప్రదింపులకు సరైన సమయం. వ్యవహారాలు స్వయంగా చూసుకోవాలి. ఇతరుల విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తి తగదు. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగాలి. వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. బంధువుల ఆదరణ సంతృప్తినిస్తుంది. ఆది గురువారాల్లో పెద్ద ఖర్చు తగిలే ఆస్కారం ఉంది. అవసరానికి డబ్బు సర్దుబాటు అవుతుంది. ఆందోళన తొలగి కుదుట పడతారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మీ జోక్యంతో ఒక సమస్య పరిష్కారం అవుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. నగదు, ఆభరణాలు జాగ్రత్త. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఇంటి విషయాల పట్ల మరింత శ్రద్ధ వహించాలి. గృహ మరమ్మతులు చేపడతారు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉంది. వ్యాపారాల్లో లాభాలు గడిస్తారు. తీర్థయాత్రలకు సన్నాహాలు సాగిస్తారు.
ఇక మరొక రాశి వృశ్చిక రాశి. కుటుంబీకుల మధ్య కొత్త విషయాలు చర్చకు వస్తాయి. మీ అభిప్రాయాలను ఖచ్చితంగా వ్యక్తం చేయండి. ఖర్చులు అంచనాలను మించుతాయి. రాబడిపై దృష్టి పెడతారు. అవసరాలు అతి కష్టం మీద తీరుతాయి. మీ సమర్థతను తక్కువ అంచనా వేసుకోవద్దు. పరిస్థితులకు అనుగుణంగా మెలగండి. సలహాలు సహాయం ఆశించవద్దు. స్వయం కృషితోనే అనుకున్నది సాధిస్తారు. మంగళ శనివారాల్లో పనుల ప్రారంభంలో అవాంతరాలు ఎదురవుతాయి. శకునాలు విమర్శలు పట్టించుకోవద్దు. సన్నిహితుల హితవు మీపై మంచి ప్రభావాన్ని చూపుతుంది. నోటీసులు అందుకుంటారు. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. అధికారులకు బాధ్యతల నుండి విముక్తి లభిస్తుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. క్రీడా పోటీల్లో రాణిస్తారు. ఇక మరొక రాశిగా చూస్తే dhanussu rasi. నిరుత్సాహం వీడి యత్నాలు సాగించండి. త్వరలో శుభవార్త వింటారు. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. గృహ మార్పు వలన ఫలితం ఉంటుంది. ఆదాయ వ్యయాలకు పొంతనే ఉండదు అసలు. గురు శుక్రవారాల్లో దుబారా ఖర్చులు విపరీతం. ఏ విషయంపై ఆసక్తి ఉండదు. మీలో నైరాశ్యం చోటు చేసుకుంటుంది. మొక్కుబడిగా పనులు పూర్తి చేస్తారు. ఆత్మీయుల కలయికతో కుదుట పడతారు. సంతాన విషయంలో శుభ పరిణామాల సంభవం. వేడుకలు శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి ఉపాధి పథకాల్లో రాణిస్తారు. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ప్రస్తుత వ్యాపారాలే శ్రేయస్కరం. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. అధికారులకు వీడ్కోలు పలుకుతారు. ఎగుమతి దిగుమతి రంగాల వారికి ఆదాయ అభివృద్ధి కనిపిస్తుంది. ఇక మరొక రాశి makara rasi. makara rasi వారికి సర్వత్రా అనుకూలతలు ఉన్నాయి. గృహం ప్రశాంతంగా ఉంటుంది. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. రోజువారీ ఖర్చులు ఉంటాయి. చెల్లింపులో జాగ్రత్తగా ఉండాలి. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. ఆరోగ్యం బాగుంటుంది. కొత్త పనులు ఏవైతే ఉన్నాయో అవి చేపడతారు. శనివారం నాడు కావలసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కలయిక మీకు వీలు కాదు. మీ శ్రీమతి వైఖరి మీ ఇబ్బంది కలిగిస్తుంది. సౌమ్యంగా అందరితో మెలగాలి. మీరు పదవులు సభ్యత్వాలు స్వీకరిస్తారు. పరిచయాలు బలపడతాయి. ప్రత్యర్థులతో జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. కొత్త వ్యాపకాలు మీరే సృష్టించుకుంటారు. వృత్తి వ్యాపారాలు పురోగతిన సాగుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక మరొక రాశిగా చూస్తే కుంభరాశి. ఈ వారం ఖర్చులు అంచనాలు మించుతాయి. డబ్బుకు ఇబ్బంది ఉండదు. పొదుపు పథకాల పట్ల ఆకర్షితులవుతారు. పెద్ద మొత్తం ధన సహాయం క్షేమం కాదు. వ్యవహారాలు మీ చేతుల మీదుగా సాగుతాయి. సన్నిహితులకు చక్కని సలహాలు ఇస్తారు. పనులు హడావిడిగా సాగుతాయి. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. ప్రముఖుల రాక సంతోషాన్నిస్తుంది. మీ ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. పత్రాలు, విలువైన వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోవాలి.
బ్యాంకు వివరాలు ఎవరికి వెల్లడించకూడదు. గుట్టుగా యత్నాలు సాగించండి. ప్రియతముల గురించి ఆందోళన చెందుతారు. కార్యక్రమాలు వాయిదా పడతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. పెట్టుబడులకు అనుకూలంగా ఉంది. కాంట్రాక్టులు చేజిక్కించుకుంటారు. పందాలు, బెట్టింగుల జోలికి పోకూడదు. ఇక చివరిగా meena rasi. meena rasi వారికి ఆర్థికంగా పర్వాలేదు అనిపిస్తుంది. ఖర్చులు సామాన్యంగా ఉన్నాయి. అప్రయత్నంగా అవకాశాలు కలిసి వస్తున్నాయి. మీ జీవిత భాగస్వామితో ఉల్లాసంగా గడుపుతారు. గృహంలో స్తబ్దత నెలకొంటుంది. అతిగా ఆలోచించవద్దు. కొత్త వ్యాపకాలు సృష్టించుకోవాలి మీరే. స్థల మార్పు వలన ఫలితం ఉంటుంది. సన్నిహితుల కలయికతో కుదుట పడతారు. పనులు సావకాశంగా పూర్తి చేస్తారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. దైవ కార్యంలో పాల్గొంటారు. నిరుద్యోగులు ఉపాధి పథకాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత, సమయపాలన ప్రధానం. వ్యాపారాల్లో ఒడిదుడుకులను అధిగమిస్తారు. మీ పథకాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. హోల్సేల్ వ్యాపారాలకు పురోభివృద్ధి, పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. విద్యార్థులకు అత్యుత్సాహం తగదు. వాహనం నడిపేటట్టు జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్, మరి ఇవండి 12 రాసులు. మరి ఈ వారం అంటే ఈ రోజు నుంచి వచ్చే శనివారం 16 డిసెంబర్ నుంచి 22 డిసెంబర్ వరకు మరి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, మీ రాశి ఏదైతే ఉందో ఆ రాశిని చూసుకోండి. దాన్ని బట్టి జాగ్రత్త. అలాగే మంచి మేలు జరిగే అవకాశాలు కనిపించే రాశులు ఉన్నాయి. వాటిని బట్టి మీరు మసులుకోవాలి కానీ కోరుకుంటూ thank you for watching.